హాయ్ అండి, దసరా వచ్చేసింది కదా, మనం ఏవైనా కొత్త వస్తువులు కొందాం అనుకుంటాం కదా. నేను కూడా కొన్ని వస్తువులు కొనుక్కున్నానండి. ఇదిగోండి, ఇది వెంకటరమణమూర్తిది కంచుది. ఇంట్లో మనం ఏ పూజ చేసినా ముందు వెంకటరమణమూర్తికి తలుచుకోవాలి కదా, అందుకనేసి నాకు ఎప్పటి నుంచో ఇది కొనాలని ఉందండి. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో sale ఉంది కదా, సేల్లో నేను చూసి తీసుకున్నానండి. చాలా బాగుంటుంది, చాలా వెయిట్ కూడా ఉందండి. ఇదిగోండి, మన బడ్జెట్లోనే వస్తుంది ఇది. అలాగే వాటితో పాటు ఈ శంకు చక్రాలు దీపాలు తీసుకున్నానండి. కావాలంటే లింక్ పెడతాను, చూసుకోండి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందండి. ఇదేంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది. నాకేంటంటే ఎప్పటి నుంచో వెంకటరమణమూర్తి ఇలా విగ్రహం తీసుకొని వాటి పక్కన ఇలా దీపాలు పెట్టుకొని ఎప్పటి నుంచో ఉండేదండి తీసుకోవాలని. ఈ సంవత్సరం నాకు సేల్లో చాలా బాగా కనిపించాయి, చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి, అందుకనేసి నేను తీసుకున్నాను. మీరు కూడా తీసుకోవాలనుకుంటే నేను లింక్లో పెడతాను, చూసుకోండి. 7 వారాలు సప్త శనివారాల పూజ కూడా మీకు ఆల్రెడీ నేను లింక్లో పెట్టున్నాను, వీడియోలో పెట్టానండి ఆల్రెడీ షార్ట్ వీడియోలోని వెంకటరమణమూర్తిది 7 వారాలది. లాంగ్ వీడియో కూడా పెడతాను, చూపిస్తాను మీకు. అందులో ఆ పూజకి పనికొస్తాయి. తర్వాత ఇంట్లో కూడా మనం పూజకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయని తీసుకున్నాను. అలాగే వెంకటరమణమూర్తి విగ్రహం కూడా Big billion days తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ రోజే కదా, ఇలా విగ్రహం పెట్టి పూజ పెట్టుకునే, లేదా మనం ఇంట్లో మూల దేవుడి మూల పెట్టి పూజ చేసుకునే.
చూడండి ఎంత బాగున్నది వచ్చాయి.
చూసారా, నేను కామధేను కూడా తీసుకున్నానండి. ఇంట్లో ఆవు దూడ ఉండాలంట కదా, చాలా మంచిదంట ఆవు దూడ ఇంట్లో. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇది కూడా ఇప్పుడు సేల్లో అయితే చాలా తక్కువ.
నుంచి తీసుకుందాం అనుకున్న ఇది ఆవు దూడ ఉండాలి.
ఈసారి ఈ సంవత్సరం సేల్లో చాలా బాగా చాలా తక్కువగా పడ్డదండి. ఇది పెట్టాను. దాంతోపాటు ఇదిగోండి
ఇవి ఇత్తడిలో, వెండిలో, రాగిలో
కూర్మావతారం దొరుకుతుంటాయి, కానీ నాకు గ్లాసులో పెట్టి ఎప్పటి నుంచో గ్లాసులో పెట్టి ఇలా పెడితే వాటర్ వేసి పెట్టుకుంటే చాలా డెకరేటివ్గా కనబడుతుంది. అలాగే తప్పకుండా ఇది ఇంట్లో కూడా ఉండాలంటారు, అందుకనేసి ఇదిగోండి ఇది కామధేను ప్రసాదించినట్టే.
అమ్మవారు నాకు పూజకి సంబంధించినవన్నీ నేను తీసుకోవాలని ఉండేది.
ఎందుకంటే తీసుకోవాలనుకునే మనకి అనుకునే టైంకి మనం అవ్వండి. ఈ సంవత్సరానికి నాకు వెంకటరమణమూర్తి తాలూకువి ఈ కామధేను, ఈ కూర్మావతారం ఈ సంవత్సరానికి నాకు వచ్చేయండి నేను అనుకున్నట్టు.
ఇలా
ఇంకా చాలా పెట్టాను, అవి ఇప్పటికైతే రాలేదు, ఈరోజు ఇవి వచ్చాయి. ఇది మీకు షేర్ నేను మిగతావి కూడా చూపిస్తాను ఏంటేంటి పెట్టానో అదని.
అవి నెక్స్ట్ వీడియోలో చేద్దామని పెట్టుకున్నాను.
ముఖ్యమైనదండి, మనం ప్రతి సంవత్సరం కూడా దసరాకి ఏదో ఒక ఎలక్ట్రానిక్ వాడాలనుకుంటాం, కొనాలనుకుంటాం. గత సంవత్సరం ఫోన్ తీసుకున్నాను. ఈ సంవత్సరం ఎప్పటి నుంచో ఓవెన్ కొనాలని నాకు చాలా ఎప్పటి నుంచో ఉందండి. ఈ సంవత్సరం ఓవెన్ తీసుకున్నాను. Big billion days లో ఐబిల్ కంపెనీలో చాలా మంచి ప్రోడక్ట్ వచ్చిందండి. మామూలుగా అయితే ఇది చాలా ఎక్కువ రేట్ ఉండేది, ఇప్పుడు చాలా తక్కువగా పడ్డది. బడ్జెట్ చాలా తక్కువలో వచ్చిందండి. బాగుంది కూడా. 25 లీటర్స్ ఓవెన్ అండి ఇది. ఇది మామూలుగా మనం ఫుడ్ అది వెయిట్ చేసుకోవడానికి, సమోసా అది ఏమైనా చూడండి, మనం స్నాక్స్ తెచ్చి వెయిట్ చేసుకుంటాం కదా, అలాంటిది కాదు ఇది. కొంచెం దాని మీద పెద్దది, 25 లీటర్స్. ఇది గ్రిల్లింగ్ అవుతుంది. కేక్స్, ఏ బ్రెడ్స్ ఏవి కావాలంటే మనకి పిజ్జా ఏది అమెజాన్ సేల్లో తీసుకున్నానండి.
ఈ పీస్ అయితే నేను చేయాలన్నా కూడా ఇది అవుతుందండి.
ఇంతకుముందు చూపించేవన్నీ కూడా ఫ్లిప్కార్ట్ Big billion days లో. ఈ ప్రోడక్ట్ మాత్రం అమెజాన్లో తీసుకున్నా. అమెజాన్లో చాలా బాగా మంచి కంపెనీ కూడా మంచిది, ప్లస్ పెద్దది. నాకు నేను కావాలనుకున్నంత, నేను ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నానో అంత పీస్ నాకు దొరికింది అమెజాన్లో. చాలా బాగుంటుంది అనుకుంటున్నా. అంటే చూపించే మనం అందులో చూసేటప్పుడు, ప్రోడక్ట్ అక్కడ చూసేటప్పుడు నేను చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇది మనకి ఏంటేంటి ఇచ్చాడో, ఎలా ఉంటుందో నేనైతే ఓపెన్ చేయలేదు. మీతో షేర్ చేసుకుంటూ ఓపెన్ చేద్దామని నేను పెట్టాను. మనం ఎలా ఉంటుంది ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఏమేమి ఇచ్చాడు అనేది నేను కూడా స్టార్ట్ చేయలేదు, చూపిస్తాను, మీకు చూపిస్తా, మీతో పాటు నేను కూడా చూస్తాను. చాలా వెయిట్లెస్ అండి, వెయిట్ కూడా లేదు. ఇది చాలా తక్కువ వెయిట్ ఉంది. అసలు 25 లీటర్స్ అంటే చాలా వెయిట్ వస్తుంది కదా, అలా ఏం లేదు, తక్కువగానే చాలా వెయిట్లెస్ ఉంది. పెద్దగా వెయిట్ ఏం కూడా లేదు మనం. ఇదిగోండి, ఇది గ్రిల్ ప్యాన్ అనుకుంటా. దీనికి మనం పెట్టేసి దీనిపైన ఇదేంటమ్మా, ఇది హ్యాండిల్, ఇది గ్రిల్ ప్యాన్,
అది కూడా
ఇది కూడా హ్యాండిల్ అండి.
5 ప్రొడక్ట్స్ వచ్చాయి మొత్తం. ఇది రాటిసరీ.
ఇది రోటస్రీ ట్రే పెద్దదే ఇచ్చాడండి. మొత్తం 5 ఇచ్చాడు. వావ్, చాలా బాగుందండి. లోపల చాలా స్పేస్, నేను అనుకునేలాగే వచ్చింది, బాగుందండి.
కూడా చాలా గట్టిగా ఉందండి, ప్లేస్ కూడా బాగానే ఉంది.
లోపల చాలా స్టిఫ్గా ఉంది, స్ట్రాంగ్గా గట్టిగా ఉంది. పీస్ బాగుందండి.
టెంపరేచర్ నార్మల్ బాగుంది, పీస్ అయితే చాలా బాగుంది.
మెటీరియల్ అది చాలా మనకి హై లో ఎంత కావాలో అంత చూసారు, ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన బట్టి మనం టెంపరేచర్ చేసుకోవచ్చు.
మూడండి ఇది మనం ఏంటి
ఏ రాడ్ పెట్టి ఏది చేసుకోవాలో దాని మోడ్ని బట్టి ఇవి ఇచ్చారు. ఇదేంటమ్మా, ఇది మనకి టైమర్.
ఎంత
ఇవి మనకి ఎంత టైంలో ఏ ఫుడ్ ఎంత టైంలో అవుతుంది అనేది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ కూడా ఇచ్చున్నారండి.
టైమర్ కూడా ఇచ్చున్నారు, ఇన్స్ట్రక్షన్స్ చెక్ చేసుకో.
మనకి ఇందులో మనం చూసుకుంటే మనకి ఇంకేమి పెద్దగా ఇంకా క్లారిటీగా కావాలి మనం తెలుసుకోవాలి అంటే ఇది జస్ట్ అన్బాక్సింగ్ వీడియో అండి.
ప్రస్తుతానికి మాన్యువల్ చూసి మనం చేయొచ్చు.
ఇది నేను వాడి దసరా విజయదశమి రోజు వాడతాను. వాడేటప్పుడు నేను డీటెయిల్డ్గా మీకు ఇది మొత్తం మీకు వీడియో ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది.
ఓకేనా?
ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తుంటే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చూపిస్తుంటాను. ఇప్పుడు వరకు మీకు నేను మొత్తం వీడియోలో ఒక చిన్న సౌండ్ వినిపిస్తుంది కదండి, ఇగోండి వీడి పని అది. వీడు మా మనవడండి, 3 నెలలు వీడికి విపరీతంగా ఒక్కకన్నా సౌండ్ చేస్తున్నాడు. అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది, నాకు వాడు విడిచిపెట్టి అని చెప్పి మీ వీడియోలో సగం సౌండ్ వీడిదే ఉంటది.
వీడి మీద కూడా వీడియోస్ కావాలంటే చెప్పండి.
వీడి గురించి కూడా, వీడు కూడా మంచి మంచి వీడియోస్ తీస్తున్నారు వాళ్ళ మమ్మీ. వీడియోలో ఉన్నాడా బుద్ధిగా, ఇంత బుద్ధిగా ఉన్నాడు చూసారా, బుద్ధిమంతుడిలాగా చూడండి ఎంత బుద్ధిగా ఉన్నాడు, ఏమి తెలియనట్టు ఉన్నాడు. కానీ ఇంతసేపు నేను వీడియో తీస్తున్నాను సేపు అక్కడ ఎందుకున్నావు రా నా దగ్గరికి అని ఎంత గొడవ చేశాడో చూసారా. అదిగోండి చూడండి. మీకు ఈ వీడియోస్ కూడా కావాలంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బో.